Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో రెచ్చిపోతున్న రౌడీ మూకలు. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో రౌడీ మూకలు మరలా విజృంభిస్తున్నాయి. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో శాంతి భద్రతకు సంబంధించిన విషయాలపై ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మంగళవారం పశ్చిమగోదావరి జిల్లా ఎస్పీని భీమవరంలో కలసి ఫిర్యాదు చేసి వచ్చిన రోజే అర్ధరాత్రి హౌసింగ్ బోర్డు సెంటర్ శశికాలేజ్ రోడ్లో తప్పతాగి ఇరువర్గాలు సుమారు రెండు గంటలపాటు గొడవలకు దిగడం, నానా రభస చేసినా నియంత్రించాల్సిన పోలీసులు కనీసం అటువైపు కన్నెత్తి చూడలేని పరిస్థితిలో ఉండడం పట్టణంలో ఉన్న శాంతి భద్రత పరిస్థితికి అద్దం పడుతోందని పలువురు పోలీసు యంత్రాంగం పనితీరుపై విమర్శలు గుప్పిస్తున్నారు. సామాన్యుడిపై తప్పుడు కేసులు పెట్టి వేధించే పోలీసు అధికారులు శాంతి భద్రతలను గాలికి వదిలేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ట్రాఫిక్ నియంత్రణను సైతం పట్టించుకోవడం లేదని, వేసవి కాలంలో ఎక్కువగా దొంగతనాలు జరిగే అవకాశం ఉన్నందున రాత్రి గస్తీపై పోలీసు ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి నేర నియంత్రణ చేయాలని పలువురు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.